హాయ్ అండి, అందరికీ తెల్లారగానే టిఫిన్స్ తినే అలవాటు అయితే ఉంటుంది కదా. చాలామంది ఉప్మాలు తప్ప అన్ని రకాల టిఫిన్స్ తింటారు కానీ ఉప్మాలు తినడానికి అయితే అసలు ఇష్టపడరు కదా. కొంతమంది అయితే గోధుమ ఉప్మా తింటారు కానీ ఈ bombay ravva upma అయితే అసలు తినరు. కానీ bombay ravva కూడా హెల్త్కి చాలా మంచిదండి, ఇది కూడా తినాలి. దీన్ని ఉప్మా రూపంలోనే కాకుండా చాలా రకాలుగా స్వీట్స్ చేసుకోవచ్చు, చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. అందులో నేను ఒక రెసిపీ అయితే ట్రై చేశాను. ఇది చాలా బాగా వచ్చింది కాబట్టి మీతో అయితే షేర్ చేస్తున్నాను. దీనికోసం నేనేం తీసుకున్నానంటే, మనం ఉప్మాకి ఎలా అయితే అలాగేనండి, ఒక రవ్వ ఒక కప్ ఒక గ్లాసు రవ్వ అయితే దానికి రెండు గ్లాసులు నీళ్ళైతే తీసుకోండి. ఇదే కొలత అనమాట. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టేసి దానిలోకి రెండు గ్లాసులు నీళ్లు వేసేసి అందులోకి మన ఇష్టమైనవి అయితే వేసుకోవచ్చండి. నేను పిల్లలు తింటారు కదా అని పచ్చిమిర్చి వేయలేదు. అయితే ఏమేమి వేసుకోవచ్చు అంటే కొంచెం జీలకర్ర, కొంచెం అల్లం తురుము, చిన్న చిన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, అలాగే కొత్తిమీర, ఇవన్నీ వేసి సాల్ట్ కూడా వేసి సరిపోనంత అదంతా మరుగుతున్నప్పుడు ఈ రవ్వ అయితే వేసేసి బాగా తిప్పేయండి. తిప్పేసిన తర్వాత అది బాగా దగ్గరకు అవుతుంది కదా, అప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసేసి బాగా కలిపి మూత పెట్టేసేయండి. అది బాగా చల్లారిపోయిన తర్వాత హ్యాండ్స్కి అప్లై చే ఆయిల్ అప్లై చేసేసుకొని కొంచెం చిన్న చిన్న బాల్స్ లాగా తీసుకొని మనం గారెలు ఎలా చేస్తామో అలాగే చేసి మంచిగా ఆయిల్లో వేసేయండి. ఎంత బాగా వస్తాయంటే అసలు టేస్ట్ ఇంత బాగుంటుందని నాకు చేసేదాకైతే తెలియదండి. కానీ అది చేయడానికి కొంచెం టైం పట్టింది. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో ఈ పని అయితే చేశాను. ఇంక ఈలో పిల్లలకి ఆకలి అవుతుందని ఏం చేశానంటే జావ కాసేసి అందులో మజ్జిగ కలిపి ఫస్ట్ అయితే జావ తాగటమ్మా అని చెప్పి అయితే ఇచ్చేసాను. ఎందుకంటే ఇది కొంచెం ఆయిల్ ఫుడ్ కదా, మార్నింగ్ ఇవ్వడం కూడా మంచిది కాదులే అనిపించింది. జావ తాగిన తర్వాత.